అయిపోయింది. ఇంకా 2 రోజులు పిల్లలైతే సాటర్డే సండే ఫుల్ ఎంజాయ్ చేశారు కదా. ఇంకొచ్చేసిందండి మండే. ఇంకా మండే వచ్చిందంటే పిల్లలకి హడావుడి, తల్లులకి హడావుడి, అండ్ ఇంట్లో భర్తల హడావుడి, ఇంకా మామూలుగా ఉండదు మనకి కదా. ఇంకేం చేస్తాం, అయినా చూడడానికి కూడా ఇంట్లో ఒక్కరు కూడా కనిపించరు. ఈ 2 డేస్ మాత్రం ఫుల్ రచ్చరచ్చ చేసేసారు మా పిల్లలు. ఇంకా ఈ 2 డేస్లో చేసిన ఎంజాయ్కి మా వాడికైతే ఫుల్గా జ్వరం కూడా వచ్చేసింది అనమాట. ఇంట్లో ఉంటే మామూలు అల్లరి అసలు. అందులోటి ఇంకా క్లైమేట్ చేంజ్ అయింది కదా, పిల్లలందరికీ కూడా జ్వరాలు అవి వస్తూ ఉన్నాయి కదండి. పాపం మా అబ్బాయికి అయితే జలుబు, దగ్గు అండ్ జ్వరం కూడా వచ్చింది. పాపం హాలిడే అనే కానీ పాపం వాడు పెద్దగా ఏం ఎంజాయ్ చేయలేదులే కానీ జ్వరమే వచ్చింది. సాటర్డే ఒక్కరోజు బాగున్నాడు, ఇంకా సండే నుంచి జ్వరం వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు మండే అయితే మా అబ్బాయిని స్కూల్ పంపించట్లేదు. ఇంకా చెర్రీని ఒక్కదాన్ని మెల్లిగా స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
కదా. ఇంకా చరిత ఒక్కతే వెళ్తుంది అనమాట. చరిత కూడా రెడీ అయిపోయింది పాపం తొందరగా 8 కల్లా. ఇక చూడండి ఏం చేస్తుందో. ఏం చేస్తున్నావు చరిత?
దోశ తింటున్నా.
దోశ ఒకటే దోశ వేసిన తింద పొద్దున్నే అని. ఇక చట్నీ అయితే చేయలేదు, కొంచెం చక్కెర వేసేసిన తినేస్తుంది. ఇంకా కొంచెమే అన్నం తన వరకే కదా, కొంచెం అన్నం అయితే ఇంకా చల్లారి చేసిన. ప్లాస్టిక్ బాక్స్లో పెట్టినప్పుడు వేడిది పెట్టొద్దు కదా, అందుకనే కర్రీ అయినా రైస్ అయినా ఏదైనా కొంచెం కూలీ పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకక్క ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారు, స్టీల్ బాక్స్లు కూడా ఉన్నాయి, అది అక్కడ ఉన్నాయి. కానీ ఎందుకో ఆ బాక్సులు బాగున్నాయి వాళ్ళకి, అంటే అన్నం కలుపుకొని తిన్నప్పుడు బాగా మంచి కంఫర్టబుల్ ఉన్నాయి ఆ స్టీల్ బాక్సెస్ కంటే కూడా అని చెప్పేసి అంటున్నారు అనమాట.
సర్కిల్ ఉన్నాయి అందుకనే కింద పోతున్నాయి.
సర్కిల్ షేప్లో ఉన్నాయి, బాగున్నాయి, అన్నం కింద బాగుంటుంది మమ్మీ అని చెప్పేసి అంటున్నారు. సరేలే ఎన్ని రోజులు వస్తాయిలే, వాళ్ళ బుద్ధి కూడా తీరినట్టుంటుంది, కొన్ని రోజులు అయితే అవి బ్రేక్ అయిపోతాయి, తీసి పడేయచ్చులే అని చెప్పేసి ఇంకా ఇవి యూజ్ చేస్తున్నాను. వేడి వేడి అయితే అసలు పెట్టొద్దు ప్లాస్టిక్లో, ఆ విషయం నాకు కూడా తెలుసు, అందుకని వేడి పెట్టను. ఏదైనా బాగా కూల్ కర్రీ కూడా అంతే, అన్నీ రైస్ కానీ కర్రీ కానీ కూల్ అయ్యాకనే పెడుతున్నాను అనమాట. ఇంకా చరితకైతే ఈరోజు ఎగ్గు టమాటో కర్రీ చేసిన అండ్ రైస్. స్నాక్స్ అయితే ఒక స్వీట్ ఉందన్నమాట, స్వీట్స్ ఉన్నాయి పెట్టేస్తాను, ఖతం అయిపోతుంది. దోశ ఫాస్ట్గా తింటలే, 8 అయిపోయింది ఆల్రెడీ. మమ్మీ ఎందుకని ఈరోజు హడావుడి లేకుండా నిమ్మలంగా ఉన్నావు?
నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి.
నువ్వు ఒక్కదాని ఉంటే ఏంటి, నీకు కూడా అన్నీ చేయాలి కదా, మరి ఎందుకని?
అన్నయ్య ఉంటే నేను ఉంటే నీకు హడావిడి, తొందర రండిరా తొందర రండిరా అంటావు. నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకో, చెప్పిన చేసాను కాబట్టి తొందరగా హడావిడి లేకుండా అయిపోయింది.
అంతేనంటవా? ఇద్దరు నిజంగా చెప్తున్నా, ఇద్దరు పిల్లల్ని రెడీ చేయాలంటే ఎట్లయినా లేట్ అవుతుందండి. ఈరోజు చెర్రీ ఒక్కతే రెడీ అయింది కానీ నాకు అంత హడావుడి అనిపించలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను అందులో కూరగాయలు నైటే కట్ చేసి పెట్టేసిన ఈరోజు. ఇంకా రోజు నేను పొద్దున్నే కూరగాయలు కట్ చేసుకున్నదంతా ఉండేసరికి లేట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా ఈ ఒక పాపకే కాబట్టి ఒక్క దోశ వేసిన ఇంకా చాలు దానికి. ఇంకా కొంచెం ఒక్కళ్ళని రెడీ చేయడం మీద ఈజీ అయిపోద్ది, కానీ ఇద్దరు పిల్లలు అంటే ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళు రెడీ కావరు, నేను వాళ్ళకి కొంచెం అదో ఏదో హెల్ప్ చేస్తాను, నేను మళ్ళీ పనులు చేసుకుంటా అటు ఇటు తిరుగుతూ ఉంటే నాకైతే లేట్ అయిపోతుంది అనమాట.
ఫినిష్
ఓకే, చేయి కడుక్కుని రెడీ చేస్తా, బాక్స్కి ఎట్లా కట్టేస్తా.
ఇది వచ్చేసి ఏంటంటే నిన్న ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మా ఇంక ఇంట్లో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి ఈవినింగ్ అట్లా లేవగానే కొద్ది మధ్యాహ్నం పడుకుంటారు కదా, ఈవినింగ్ అట్లా లేవగానే మళ్ళీ ఏదో ఒక స్నాక్ అయితే ఖచ్చితంగా అడుగుతారు. అందుకని చెప్పి సింపుల్గా అయితే నేను ఇలా రవ్వతో అయితే స్వీట్ చేసిన అండి. మీలో ఎంతమంది స్వీట్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇది సేమ్ ఏం లేదండి, మనము మామూలు నార్మల్ ఉప్మా రవ్వతో మనము స్వీట్ అదే కేసరి చేసుకుంటాం కదా, సేమ్ అదే స్టైల్ అనమాట. కాకపోతే నేను ఉప్మా రవ్వ కాకుండా ఇక్కడ గోధుమ రవ్వ తీసుకున్నాను అనమాట. ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వాటర్, 1 కప్పు షుగర్ అనమాట. ఇంకా దీంట్లో మనం ఇలాచి పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మనం నేతిలో ఈ రవ్వను అనేది ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫ్రై చేసిన వీడియో తీయాలా వద్దా అన్నట్టు అనుకున్నాను. సరే ఓకే తీద్దామని చెప్పేసి ఆల్రెడీ రవ్వ నేతిలో ఫ్రై అయిన తర్వాత నేను వీడియో స్టార్ట్ చేసిన అనమాట. కొంచెం మంచి స్మెల్ వచ్చేంత వరకు గోధుమ రవ్వని అయితే నేతిలో ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసేసుకొని బాగా ఫ్రై అయ్యాక నేను 2 కప్పులు తీసుకున్నాను అనమాట గోధుమ రవ్వ. అందుకనే ఒక 6 కప్పుల వాటర్ అయితే వేసేసుకొని అది మంచిగా కుక్ అవ్వనివ్వాలన్నమాట. మంచిగా మనం ఉప్మా రవ్వకి ఎలా చేసేసుకుంటామో అలా మంచిగా కుక్ అయిపోయిన తర్వాతకి మంచిగా దాంట్లో నేను యాలకుల పొడి కూడా వేసేసాను. నా క్లిప్ కూడా మిస్ అయిపోయింది, మీకు చూపిస్తాను అది కూడా. అది బాగా కుక్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఏంటంటే మనం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, మనకు నచ్చిన ఫుడ్ కలర్. లేదంటే అసలు ఫుడ్ కలర్ని స్కిప్ చేసేసి కొంచెము అది ఉంటుంది కదా ఇంట్లో మనం పసుపు ఉంటుంది కదా, కొంచెం లైట్ పించ్ ఆఫ్ పసుపు వేసుకున్నా కూడా అంటే కొంచెం కలర్గా ఉంటుంది. కానీ నాకు ఇంకా అదంతా ఎందుకులే, మళ్ళీ పసుపు వేస్తే వీళ్ళు స్మెల్ వచ్చినట్టు ఉంటుంది అది ఇది అని అంటారని చెప్పేసి నేనైతే ఏమీ వేయలేదనమాట. అదిగో ఆ విధంగా అలా కుక్ అయిపోయిన తర్వాతకి మనకు షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 కప్ అట్లా, అంటే స్వీట్ని మా స్వీట్నెస్కి తగ్గట్టుగా అయితే షుగర్ యాడ్ చేసిన. బాగా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పు ఫుల్గా వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం తగ్గించి వేసేసిన. మనం ఈ షుగర్ వేసాక కూడా ఇది కొంచెం లూజ్ లూజ్ అయిపోతుంది. మంచిగా కొంచెం దీన్ని థిక్గా అయ్యేంత వరకు అయితే ఒక 2 నిమిషాలు అలా స్టవ్ మీద పెట్టేస్తే మంచిగా రవ్వ కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలైతే సింపుల్గా, మా పిల్లలకి ఆల్రెడీ నేను ఇంత మొన్న ఒక రోజు చేసిన అనమాట ఇలా స్నాక్ టైంలో. నేను ఆ రోజు కూడా షూట్ చేయలేదు, అందుకని చెప్పేసి సరే ఈ రోజైనా షూట్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీసిన అనమాట. బాగా ఇష్టంగా తిన్నారు. మొన్న ఏంటంటే ఒక కప్పే చేసిన, అది ఎటు సరిపోలేదు, ఎందుకని తింటారో తినరా అని జస్ట్ ట్రయల్ కోసం చేసిన, తినలేదు. తిన్నారు, మిగలలేదనమాట ఈరోజు. అందుకనే ఇంకా వాళ్ళ డాడీ కూడా ఉన్నారు కదా అని కొంచెం ఎక్స్ట్రానే చేసిన అనమాట. మొత్తానికైతే ఇంకా ఈరోజు కొంచెం మిగిలిపోయింది. ఇందాక చరితకి స్నాక్స్లో పెట్టానని చెప్పాను కదా, అదే స్వీట్ అనమాట. ఇంకా బ్రేక్ టైంలో తింటుందని చెప్పేసి కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన నైట్కి. అది ఇప్పుడు తీసి చెర్రీకి అయితే ఇంకా బ్రేక్ టైంలో తినడానికని పెట్టేసిన అనమాట.
నిజం చెప్తున్నా, బొంబాయి అదే నార్మల్ మనం ఉప్మా చేసుకునే రవ్వ కంటే కూడా ఈ రవ్వతో చేసుకుంటే కేసరి హెల్తీగా ఉంటుంది. ఇట్లనే మనం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు హడావుడిగా లేకుండా సింపుల్గా మనం ఇలా ఈ స్వీట్ ప్రసాదం అయితే చేసి పెట్టవచ్చు అనమాట. దేవుడికి ఎంత సింపుల్గా అయిపోతుందంటే జస్ట్ 2-3 మినిట్స్ అనమాట. నేను ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు, ఈ మధ్యనే ట్రై చేసిన. ఇంక నుంచి అయితే ఎక్కువగా దీన్ని చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా నేను అయిపోయింది స్వీట్ చేసిన రెండబ్బా వీళ్ళు లేసారు ఆల్రెడీ, ఆకలేస్తుంది మాకు ఏమైనా చెయ్యి అని చెప్పేసి అంటున్నారు. సరే కదా అని ఫాస్ట్గా అయితే చేసి ఇంకా రండి అని చెప్తే ఇంకా ఫోన్ నొక్కుతానే కూర్చున్నారు అనమాట. ఇంకా వీళ్ళు ఇట్లా ఉంటుంది ఇంట్లో ఉంటే మాత్రం మా ఆయన అసలు ఇంకా 2 ఫోన్లు, వాళ్ళ పిల్లలకు ఒక ఫోన్ ఇచ్చేస్తున్నాడు, ఈయన ఒక ఫోన్ ఆడేస్తాను అనమాట. అసలు ఇంక వీళ్ళకి ఫోనే ప్రపంచం అయిపోయింది, ఎంత చెప్పినా కూడా వినరు. ప్రతిరోజు కూడా నేను చాలా వీడియోస్లో మీకు ఇది చూపించే ఉంటాను. వీళ్ళు ఇంకంతే ఈ బెడ్రూమ్కి అతుక్కపోతారు అనమాట. హాలిడే వస్తే చాలు ఇలా ముగ్గురు ఇళ్ళ నుంచి అసలు కదలనే కదలరు. మొత్తానికైతే ఇంకా ఎట్లాగే ఒకలాగా లేపేసి బయటికి తీసుకొచ్చిన. ఇదిగోండి స్వీట్ అయితే ఇదన్నమాట. బాగుంటుంది టేస్ట్. కాకపోతే ఎక్కువ స్వీట్ నచ్చిన వాళ్ళకైతే ఈ స్వీట్ నచ్చదు, కానీ స్వీట్ని ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మా ఆయన బేసికల్లీ కానీ స్వీట్స్ ఎక్కువగా తింటాడు, ఆయనకైతే నచ్చిందనమాట, పర్వాలేదు తిన్నాడు. ఇంకా పాపం జయంత్ అయితే బాగుంటే తినేవాడే, పాపం ఆల్రెడీ వాడు ఫీవర్తో ఉన్నాడు, ఇంకా వాడైతే పడుకున్నాడు అనమాట. ఇంకా చరిత కొంచెం తినింది. నాకైతే పెద్దగా అస్సలు స్వీట్స్ నచ్చవు, నేను అసలు తినను. చేయడానికైతే ఏదైనా చేస్తా కానీ అసలు అయితే నేను తినను అనమాట. స్వీట్స్ నాకు నచ్చవు, ఓన్లీ హాట్ ఎక్కువగా తింటాను అనమాట. ఎట్లుందా అని చెప్తే ఇక వీళ్ళకి కామన్ కదా, ఎంత మంచి చేసినా ఏదో కొంకలు పెట్టడం. ఎప్పుడో ఒక రోజైనా చెప్తారేమో బాగుంది, ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేద్దామంటే ఎప్పుడో అరుదుగా చెప్తా ఉంటాడు. ఎప్పుడు చేసినా ఏదో ఒక చిన్న మిస్టేక్, ఆ కొద్ది మిస్టేక్, లైట్ మిస్టేక్, అది అది ఇది అని చెప్పి పెద్ద కథలు పడుతూ ఉంటారు. మొత్తానికైతే ఇంకా తినేసాకైతే ఇంకా ఎవ్రీ సండే కాదు, మ్యాక్సిమం ఒక 2-3 వీక్స్కి అట్లా, 2 వీక్స్కి ఒకసారి ఇట్లా మన గోరింటాకు అయితే కంపల్సరీగా పెట్టుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకా గోరింటాకు కూడా ఎప్పుడో మిక్సీ పట్టేసి పెట్టేసిన. అండ్ ఆషాఢ మాసంలో మీరు ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇంకా వీక్లీ వీక్లీ ఇలా మా ఆయన ద్వారా పెట్టుకుంటానే ఉంటాను. ఆల్రెడీ పెట్టేస్తాను గోరింటాకు కూడా. ఇంకా పాపం తలంతా గడ్డి గడ్డిగా ఉంది, కొంచెం కొబ్బరి నూనె రాసేస్తే గోరింటాకు పెట్టమని చెప్పేసి అన్నాడు. అందుకని ఇంకా అలా కొబ్బరి నూనె అయితే రాసేసి గోరింటాకు అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇదండి ఫైనల్గా అయితే మా సండే అయితే ఈవినింగ్ వరకు నాకు కుదిరిన వరకు అయితే ఇలా షూట్ చేసిన. ఎలా గడిచిపోయింది ఏంటనేది చూసారు కదా. సో వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మార్పు చేర్పులు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ లైక్ చేసి వెళ్ళొచ్చు కదా.